కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టోపీ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి టోపీ పెట్టుకున్నాడు, అటు పక్కన అజరుద్దీన్ ఉన్నాడు. అడిగి నవ్వుతాడు నవ్వుతాడు. ఎందుకంటే వీళ్ళు పగటి పిచ్చగాళ్ళు, వీళ్ళు పగటి వేషాలు కొత్త పిచ్చగాళ్ళు. వీళ్ళు వీడే మనుషులు రా భయ్, నేనే టోపీ పెట్టుకోలే, టోపీ పెట్టుకోవాల్సిన పెట్టుకోలే, ఎవరు పెట్టుకుంటా పెట్టుకున్నాడు టోపీ. వాడు నవ్వుతున్నాడు, వీడు మా ఓట్ల కోసం మా చుట్టూ ఇట్లా తిరుగుతారా వీళ్ళు అని నవ్వు అని కలిసి వాళ్ళకు. నేనన్నా రేవంత్ రెడ్డి అజరుద్దీన్కి టోపీ పెట్టకుండా నువ్వు పెట్టుకున్నావు చూసినావా, నాకు భూమాదేవి గుర్తొచ్చిందా? ఇలా నీ క్యాండిడేట్ పెట్టుకున్నాడు చూసినావా? నేను అంటున్నా, అరే నీకు దమ్ముంటే ఇదే అజరుద్దీన్ మా హిందువులం ఏ పండుగ చేసినా ఏ పూజ చేసినా మొట్టమొదటిసారి విఘ్నేశ్వర స్వామికి పూజ చేస్తాం. నీకు దమ్ముంటే అదే అజరుద్దీన్కి బొట్టు పెట్టు, బొట్టు పెట్టి వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవా సర్వకార్యేషు సర్వదా అని చెప్పి నీకు పాడిచ్చే దమ్ముందా రేవంత్ రెడ్డి అని నేను అంటున్నా. నమాజ్ పోతారన్నా నవ్వుతున్నా వాళ్ళు. వీళ్ళు ఏంద్రపై రంజాన్ రాగానే ఎన్నికలు రాగానే ఊరికే మా మసీదులకు వచ్చి నమాజ్ చేస్తారు, ఇఫ్తార్ విందులు మార్కెట్ ఎక్కువ వీళ్ళు ఇఫ్తార్ విందులు. ఇవాళ భాగ్యలక్ష్మి గుడి ఉందన్న, భాగ్యలక్ష్మి గుడి ఉందన్న పాత బస్తీలో ఏ రోజైనా ఓవైసీ కానీ, అక్బరుద్దీన్ ఓవైసీ కానీ, అసదుద్దీన్ ఓవైసీ కానీ ఏ రోజైనా దర్శనం చేసుకున్నాడా? ఏ రోజైనా కొబ్బరికాయ కొట్టిండా? ఏ రోజైనా హారతి ఇచ్చిండా? ఇలా రేవంత్ రెడ్డి ఆలోచించి చెప్పాలి. వాళ్ళేమో మొక్కరు, వాళ్ళు బొట్టు పెట్టుకోరు, మీరు సిగ్గు లేకుండా టోపీలు పెట్టుకొని వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్తిపడతారు. నీకు దమ్ముంటే పో, ఓవైసీని తీసుకుపోయి మా అమ్మవారికి హారతి పి. ముజ్జగమ్ముల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళమ్ములు గొనగ రావమ్మ, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేకూర్చెడి తల్లి నీవే, ముజ్జగమ్ముల గన్న మాయమ్మ. ఈ పాట పాడిపించే దమ్ము ఓవైసీతో పాడిపించే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందా? నేను అంటున్నా. అన్నా జుబ్లీస్ ఓటర్ మహాశయులకు నేను కోరుతున్నా, అన్నా హిందువులందరూ ఒక్కటి కాండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులను ఓటు బ్యాంక్ మార్చడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముందు పోతున్నది. ఈ జుబ్లీస్ లో ఆ తుర్కోళ్ళ ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఏ విధంగా వాళ్ళ కోసం పనిచేస్తున్నాయో ఒక్కసారి అంచండి. అక్క ఇలా పైసలు మీకు ఇస్తలేరక్క, సిగ్గు లేకుండా తుర్కోళ్ళని ఇళ్ళలో పడి మీ దండం పెడతా, మీ కాలు మొక్తాని కాంగ్రెస్ వాళ్ళు పోయి మేము మిక్సీలు ఇస్తాము, మేము గ్రైండర్లు ఇస్తాము, మేము కుట్టు మిషన్ ఇస్తాము, మీ దండం పెడతా, మీ కాలు మొక్తాని కాంగ్రెస్ వాళ్ళు పోతున్నారక్క.
బీఆర్ఎస్ అక్కని దండం పట్టని కాలు మొక్తా, నేను 10,000 రూపాయలు ఇస్తా, మాకు ఓటేయండి అంటున్నారట. ఇవాళ ముస్లిం మహిళలు బీజేపీ తప్ప కాంగ్రెస్ పార్టీకి ఓటేరన్నా. వాళ్ళు మన ఆడబిడ్డలన్నా, నరేంద్ర మోడీ వాళ్ళ సొంత అన్న చూస్తారన్నా. కానీ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా? 40,000 బుర్కాలు తెప్పించాడు పాకిస్తాన్ నుంచి. 40,000 బుర్కాలు తెప్పించి ఇలా వాళ్ళతో దొంగోట్లు వేయించడానికి ప్రయత్నం చేస్తుడు. కాబట్టి ఇక్కడున్న ముస్లిం మహిళలు జాగ్రత్తగా ఉండాలి. అంటే రాజ్యాంగం అందరికీ ఒకటే, ఎలక్షన్ కమిషన్ అందరికీ ఒకటే. నేను ఎలక్షన్ కమిషన్ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఓటు వేసేటప్పుడు తప్పకుండా ఫేస్ చూడాలి, ఓటు వేయించాలి. ఓటు వేస్తేనే రాజ్యాంగం అందరికీ.